హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము pallipatti చేసుకున్నామండి. అదేనండి వేరుశనగ పప్పుతో చేసుకునే చిక్కీలండి. ఇవి పిల్లలకు కానీ పెద్దలకు కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో పూర్తి మనము బెల్లమే వాడతాం కాబట్టి ఐరన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి. దానివల్ల బ్లడ్ కూడా ఎక్కువ అవుతుంది, అనీమియా అనేది రాదండి. పిల్లలు ఎంత ఆడినప్పటికీ వాళ్ళకి అలసట అనేది రాకుండా పూర్తి హెల్తీగా ఉంటారండి. ఇది పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ మీరు సాయంత్రం పూట స్నాక్స్ ఇచ్చే బదులుగా ఇలాంటివి ఒక బిట్టు కానీ ఇచ్చారంటే పిల్లలకి చాలా మంచిదండి. ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి వాడాము అని మన వీడియోలో చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఇలాగా వేరుశనగపప్పు 1 కేజీ తీసుకున్నానండి. ఇది తర్వాత బెల్లం అయితే ఒక అర్ధ కేజీ బెల్లం అండి. ఇది దీన్ని ఇలా దంచి పెట్టుకున్నానండి, మెత్తగా చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. కాస్త అడుగు మందం ఉండే కడాయి అయితే బాగా వేగుతుందండి వేరుశనగపప్పు. ముందుగా కడాయిలో ఒక హాఫ్ కేజీ పప్పు వేసానండి. నేను 2 దఫాలుగా వేయించుకుంటున్నానండి. దీన్ని కాస్త ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా గింజ వేగేటట్టు చేసుకోవాలండి. లోపల నుంచి వేగాలండి. పై పొట్టు వేయించుకునేసి పొట్టు రాల్చేసి చేసుకున్నా కూడా మనకు అంత టేస్ట్ రాదండి. పప్పు కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త బద్దవ్వాలండి. మనం చేత్తో నలిపితే అలాగ వేయించుకోవాలండి. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది మనకి చిక్కీ అనేది. అలాగా వేయించుకోండి. పొట్టు ఊడాలండి మనం నలిపితే, ఆ విధంగా వేయించుకోండి. మొత్తం కేజీ పప్పు వేయించేసేయండి. మనం వేయించుకున్నప్పుడు పొట్టు ఇలా ఊడాలండి. మనము ఇలా అనుకుంటే ఇలా ఉండాలన్నమాట. ఈ విధంగా వేయించుకోండి. నేను స్వీట్స్ చేసేటప్పుడు లేకపోతే ఇలా చిక్కీలు చేసేటప్పుడు ఇలాంటప్పుడు వేసుకునే దానికి రెగ్యులర్గా అయితే ఇలాగా యాలకులు తీసుకుంటానండి. యాలకులు తీసుకునేసి ఇలా వేసేస్తాను చిన్న జార్లో. ఒక 2 స్పూన్లు చక్కెర వేసేస్తానండి. చక్కెర వేసేసి దీన్ని మిక్సీ చేసామంటే మనకు ఈ యాలక పొడి తయారైపోతుంది. ఇలా చేసి పెట్టుకున్నామండి. దీన్ని ఇలాగా ఒక మంచి డబ్బాలోకి వేసేసుకుందామండి.
ఈ విధంగా వేసేసుకున్నాము. ఇక దీన్ని యూస్ చేసుకోవచ్చండి మనము. ఇలా మూత పెట్టి పెట్టామంటే ఒక సంవత్సరమైనా ఏమవ్వదండి, అలాగే ఉంటుంది. వేయించుకున్న ఈ పప్పుని కాస్త చల్లారిన తర్వాత ఈ విధంగా నలిపేసి పొట్టంతా చెరిగేసి ఈ పప్పును కూడా ఇలా బద్దలు బద్దలుగా వచ్చేటట్టు చేసేసుకోండి. మనమైతే వేరుశెనగ గింజల పొట్టు ఇలా తీసి పెట్టేసుకున్నామండి. ఇలా బద్దలుగా కూడా చేసి పెట్టుకున్నాము. మనం తీసుకున్న ఈ బెల్లము ఇందులో వేసేసాము. ఒక అర్ధ గ్లాసు వాటర్ పోసుకుంటున్నామండి దీన్ని కరిగించుకోవడం కోసము. స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం గిన్నె పెట్టేసామండి. కరిగిపోయిందండి. దీన్ని వడగట్టుకుందాం ముందుగా. ఒక్కొక్కసారి బెల్లంలో ఏం నలకలు ఉండవండి, ఒక్కొక్కసారి ఉంటాయండి. ఎందుకన్నా మంచిదని మనం ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుంటాము. ఇక్కడ వచ్చిన ఈ చెత్తను అంతా పడేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నెను ఇలా పెట్టేస్తున్నాము. పాకం చేసుకుందామండి. ఇంకా మనం దీన్ని అప్పుడప్పుడు కలిపెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకునేసి పాకము ఈ విధంగా వేసుకున్నామంటే ఇది బాగా గట్టిగా ఇలా దగ్గరికి రావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కాలేదండి, ఇది దగ్గరకు కూడా రావడం లేదు, సాగిపోతూ ఉంది కదండి. అందుకని ఇంకా పాకం కాలేదు, ఇంకా టైం పడుతుంది. అప్పుడప్పుడు ఇలా వేసి చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఈ ప్లేట్లో కాస్త నెయ్యి వేసేసి అంతా ప్లేటు గ్రీజ్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము ఈ అచ్చు వేస్తూనే పైకి లేసేదానికండి, లేకపోతే అంటుకుపోతుంది. ఇలాగా ప్లేటు రెడీ చేసి పెట్టుకుందాము ముందుగా. ఇది బాల్ మాదిరి అవ్వాలండి, ఇలాగా అంటుకోకూడదు.
ఇలా జెల్లీలాగా ఉండగట్టాలండి. ఇలా చేసుకుంటే కాస్త మెత్తగా వస్తాయండి మనకు పట్టి. కాస్త రాయిలాగా టంగుమంటుందండి దీనిలో విసిరి కొడితే. అలా చేసుకుంటే కాస్త గట్టిగా వస్తాయి, అంతేనండి దీనిలో. ఇక ఈ పాకాన్ని కాస్త కిందికి దించి పెట్టుకుంటున్నానండి. ఇక ఇందులో మనము చేసి పెట్టుకున్న ఈ పప్పుని ఇలా వేసేసుకుంటున్నామండి. ఇలా వేసుకుంటూ కలిపేసుకోవాలి వెంట వెంటనే, లేకపోతే గడ్డగట్టేస్తుందండి. ఇలా అన్నీ వేసుకునేసి మొత్తము పప్పుకి బెల్లం పాకం అంతా చుట్టుకునేటట్టుగా మనము బాగా నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న వెంటనే మనము ప్లేట్లోకి వంపేసుకోవాలండి, లేకపోతే ఇక్కడే గడ్డగట్టేస్తుంది. నాకైతే కొద్దిగా లేట్ అయిందండి. ఇలా అంతా మనం గ్రీస్ చేసుకున్న ప్లేట్లోకి వంచుకునేసిన తర్వాత ఒక చిన్న గిన్నెకు ఇలాగ నెయ్యి అప్లై చేసేయండి బ్యాక్ సైడు. ఇక దీని సాయంతో దీన్నంతా చదునుగా ఇలాగా చేసేసుకోండి. చూడండి, ఇలా నొక్కి పెట్టేయండి, అంతా చదునుగా అయిపోతుందండి. అంటే లెవెల్గా చేసుకోవాలన్నమాట. ఇలాగంతా చేసేసుకొని ఒక 20 మినిట్స్ అలా దీన్ని చల్లారనివ్వండి, గట్టిపడిపోతుంది. ఈ pallipatti బాగా చల్లారిపోయిన తర్వాత ఒక 20 మినిట్స్ పైనే పడుతుందండి, పూర్తి చల్లారిపోయింది. తర్వాత ఒక అట్లకాడ సాయంతో ఇలా దూర్చేసి లోపల సైడ్ నుంచి ఇలా లేపేసామంటే ఈ విధంగా వచ్చేస్తుందండి. ఒక పొరలాగానే వచ్చేస్తుందండి. దీన్ని మనకి నచ్చిన సైజులో తుంచి పెట్టుకోవచ్చండి, అంతేను. ఈ పాకంలో పట్టుకుంటే బాగా ఈజీగా తినొచ్చండి. ఇంకా గట్టి పాకం పట్టుకున్నామంటే కనుక కాస్త పంటి కింద జిగురు జిగురుగా అంటుకుంటూ వస్తుందండి. అందుకని నేనైతే ఈ పాకమే పట్టుకుంటానండి ఎక్కువగా. దీన్ని మీకు నచ్చిన సైజులో తుంచి పెట్టేసుకోండి. స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి, కనపడుతుందండి. అయితే కాస్త పళ్ళు గట్టిగా లేకపోతే నమలలేరండి. ఇదైతే సూపర్గా ఉంటుందండి ఇప్పుడు తినేదానికి. కాస్త విత్తనం అయితే పలుకు బాగుంటుంది. ఈ బెల్లం అయితే పళ్ళకు అంటుకోకుండా తినేయొచ్చండి. ఇలా ఉంటుంది ఇది. కాస్త ఇంకాస్త టంగుమనే పాకం కూడా మీరు పట్టుకొని చేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ pallipatti మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.
వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.